ध्वज प्रणाम, एक दो तीन।
namaste sadavatsalae మాతృభూమే,
namaste sadavatsalae మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
RSS Rashtriya Swayamsevak Sangh అనబడే సంస్థతో గాని, సంస్థ కార్యకలాపాలతో గాని ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధం లేకుండా యాభై ఎనిమిది ఏళ్లుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం తాజాగా కార్యాలయ మెమోరాండం ద్వారా తొలగించింది. యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం జారీ చేసిన నిషేధంలో రాజ్యాంగ విరుద్ధమైన ఆదేశం ఉందని పేర్కొన్నారు. ఈ నిషేధాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. Department of Personnel and Training D O P T జారీ చేసిన ఉత్తర్వులో నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై మరియు అక్టోబర్లో జారీ చేసి చేయబడిన మునుపటి మెమోరాండంను కూడా ప్రస్తావించింది. హిందూ సంఘటన ద్వారా దేశాన్ని పరమ వ్యవస్థితికి తీసుకువెళ్లడం RSS యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం నుండి నేటి వరకు ఏ ఒక్కరోజు కూడా సెలవు లేకుండా RSS ప్రతిరోజు ఒక గంట సేపు కలిసే కార్యక్రమమైన నిత్యశాఖ మార్గాన్ని ఎంపిక చేసుకున్నది. అయితే ఇప్పటి వరకు మూడు సార్లు RSS ను బ్యాన్ చేసింది ప్రభుత్వం. ఆ తర్వాత నిషేధాన్ని ఎత్తేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ కేశవరావు బలీరాం పంత్ హెడ్గేవారి చేత RSS ప్రారంభమైంది. ప్రస్తుతం బీజేపీకి సైద్ధాంతిక సంస్థగా RSS ఉన్నది. RSS పై ప్రభుత్వాలు ప్రశంసలు కురిపించడంతో పాటు మరికొన్ని ప్రభుత్వాలు నిషేధాన్ని విధించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడు సార్లు RSS పై నిషేధాన్ని విధించడం జరిగింది. నాథురాం గాడ్సే చేత మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హత్య జరిగిన తర్వాత అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ తొలిసారిగా RSS పై నిషేధాన్ని విధించారు. దాదాపుగా పద్దెనిమిది నెలల తర్వాత ఆ నిషేధాన్ని ఎత్తేశారు. దీని తర్వాత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించడంతో మరోసారి RSS కార్యకలాపాలు తగ్గించేందుకు నిషేధాన్ని విధించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడవసారి నిషేధాన్ని ఎదుర్కొన్నది RSS. పివి నరసింహారావు హయాంలో అయోధ్య శ్రీరామ జన్మభూమిలో వివాదాస్పద కట్టడం కూల్చివేయడంతో మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. దీంతో ప్రధాని పివి నరసింహారావు, హోంమంత్రి శంకర్రావు బలవంతరావు చవాన్ నిషేధాన్ని విధించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్లో పాక్ యుద్ధం, పంతొమ్మిది వందల అరవై రెండు చైనా యుద్ధంలో RSS కార్యకర్తలు అందించిన సేవలకు అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ RSS సేవలను ప్రశంసించారు. పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొనాల్సిందిగా RSS ను కూడా ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు వందలాది మంది గణవేషధారి స్వయం సేవకులు పరేడ్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు అయోధ్య శ్రీరామ జన్మభూమిలో వివాదాస్పద కట్టడం కూలిపోవడానికి ముందు పివి నరసింహారావు RSS సంస్థపై మెతక వైఖరి అవలంబించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ఎస్ఐ పై ఐదు సంవత్సరాల పాటు నిషేధాన్ని విధించింది. ఇది ఇలా ఉంటే అసదుద్దీన్ ఓవైసీ, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి నేతలు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను కూడా బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హిందూ అతివాద సంస్థ RSS అని దాన్ని కూడా పిఎఫ్ఎస్ఐ లాగా బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు కొందరు నాయకులు. ఏది ఎలా ఉన్నా పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం విజయదశమి నాడు ప్రారంభమైన RSS తొంభై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు విజయదశమితో వంద సంవత్సరాలు పూర్తి చేసుకోనున్నది. RSS సంస్థపై గానీ ప్రభుత్వ ఉద్యోగుల సంస్థ కార్యకలాపాల్లో పాల్గొనరాదని నిషేధం విధించినా గానీ పలువురు ప్రశంసిస్తున్నారు. బీబీసీ ఇంటర్వ్యూలో నాటి ప్రధాని ఇందిరాగాంధీ RSS యొక్క దేశభక్తి సంస్థగా పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ రిపబ్లిక్ పరేడ్ లో పాల్గొనవలసిందిగా RSS నాయకులు ఆనాడు కోరారు. మహాత్మా గాంధీ వార్దాలో జరిగిన RSS శిబిరంలో పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ RSS నిర్వహించిన సంక్రాంతి ఉత్సవంలో పాల్గొన్నారు. మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా RSS సంస్థలో మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా RSS సంస్థలో శిక్షణ పొందిన వారేనని గమనించాలి. యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం విధించిన నిషేధాన్ని తొలగించడం పట్ల RSS అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సిద్ధాంతపరంగా RSS ను వ్యతిరేకించే వారు సైతం క్రమశిక్షణ, సేవా కార్యక్రమాలను మెచ్చుకోకుండా ఉండలేరన్నది వాస్తవం. భారత్ మాతాకి జై.